హర హర మహాదేవ శంభో శంకర. ఓం శ్రీ కాణిపాక వరసిద్ధి వినాయకాయ నమః. నేను ఈరోజు ఉదయం ఒక వీడియో పెట్టానండి. అదేంటంటే పెళ్ళిళ్ళ గురించి జాగ్రత్తలు, మధ్యతరగతులకు సంబంధించి, ధనవంతుల గురించి కాదు, సామాన్యుల గురించి కాదు, మధ్యతరగతుల గురించి చెప్పాను. దానికి వేరే వాళ్ళు కామెంట్ ఏమైనా పెట్టారంటే, కట్నాలు తీసుకునేది ఎందుకంటే రేపు పెళ్ళి అయిన తర్వాత ఆ అమ్మాయి కోర్టుకేస్తే వాళ్ళ డబ్బులు వాళ్ళకే ఇవ్వడం కోసం. Number one point. Number two point, వాళ్ళు జీతంలో యాభై వేల రూపాయల జీతం వస్తే ఇల్లు కొనుక్కుంటే దానికి ఈఎంఐకి ఇరవై వేలు, ఈఎంఐకి భరణం పద్దెనిమిది వేలు, ఇంక పోతే నాకు మిగిలేది పన్నెండు వేలు. ఇది అతని డౌట్లు, అతని క్వశ్చన్స్. ఇన్ని ఆలోచనలు మీ మెదడులో పెట్టుకున్నప్పుడు ఇంకా మీరు పెళ్ళిళ్ళు చేసుకోవటం ఎందుకు చెప్పండి ఒకసారి. ముందుగానే పెళ్ళికి ముందే అమ్మాయి ఒకవేళ మళ్ళీ వెళ్ళిపోతే అని అంటే ఇంక నీ దగ్గర ఎందుకు, నీ దగ్గర అంటే ఆ అమ్మాయిని పోషించే శక్తి కానీ, ఆ అమ్మాయిని నీవు ప్రేమగా చూసుకునే లక్షణాలు కానీ నీ దగ్గర లేనట్టే కదా. అలాంటప్పుడు పెళ్ళి ఎందుకు చేసుకోండి చెప్పండి? పెళ్ళి చేసుకోగాకండి. అలాంటి ఆలోచనలు అంటే పెళ్లి ముందుగానే నీ భార్య అంటే ఎవరు, నువ్వు తాళిబొట్టు కట్టిన తర్వాత నీలో సగభాగం, నీలో సగభాగమైన భార్య మీద నీకు ముందుగానే అంతలా అనుమానాలు ఉంటే ఇంకా వాళ్ళు ఆడపిల్లకాయలు అనుమానించట్లో తప్పేమని చెప్పండి. నీకు ఎందుకు కోర్టుకేస్తారు చెప్పండి? మీరు సక్రమంగా చూడకపోతే కోర్టుకేస్తారు, ఏదో గొడవ వేస్తే కోర్టుకేస్తారు. అంటే ఆడవాళ్ళలో కూడా ఉన్నారు, కాదంటం లేదు, అందరూ అలా ఉండరు. అబ్బాయిల్లో ఉంటారు, కానీ అందరూ అలా ఉండరు, అడ్జస్ట్మెంట్ అయిపోతారు, పెద్దలు చెప్పిన మాట అంటారు. ఇన్ని అనుమానాలు, ఇన్ని సమస్యలు, ఇన్ని ఆందోళనలు మీ దగ్గర ఉన్నప్పుడు పెళ్ళిళ్ళు చేసుకోవాలండి. Number one point. ఇంకొకటి ఏంటంటే వాళ్ళ డబ్బులు వాళ్ళకేస్తావా అంటే ఇంక నువ్వు ఎప్పుడైనా నీకు నీకు ఆలోచన మైండ్లో ఉండి వాళ్ళ డబ్బులు వాళ్ళకేం తెలివితేటలతో ఇన్ని ప్లానింగ్లు చేసుకొని పెళ్లి చేసుకుంటారు. అందుకని ముందుగానే అగ్రిమెంట్ రాసుకొని పెళ్లి చేసుకునేటప్పుడు ఒక లాయర్ దగ్గరికి పోయి అగ్రిమెంట్ రాసుకోండి, వీళ్ళ దగ్గర నుంచి కట్నం తీసుకున్నాం, రేపు మాకు కుదరకపోతే ఇది ఇస్తామని చెప్పి ఆ సిస్టమ్, ఆ చట్టం ఉంటే రాసుకోండి. మీ అనుమానాలు అప్పుడు అమ్మాయిని అప్పుడు అప్పుడు వాళ్ళ అమ్మాయిని బుద్ధి పుట్టిస్తా లేకపోతే లేదు. నీ ఆలోచన విధానం ఎట్టుంది కాబట్టి ముందుగానే మానుకుంటారు వాళ్ళు. ముందు చెప్పు నీ ఆలోచన విధానం అమ్మాయిని చేసుకోవడానికి పోయినప్పుడు, అమ్మాయిని చేసుకోవడానికి పోయినప్పుడు రేపు ఒకవేళ నువ్వు నన్ను వదిలేస్తే నేను నీకు భరణం కట్టను, పిల్లలు పుడితే నేను ఆ పిల్లలకి నేను ఏమి ఇవ్వను, భరణం ఎప్పుడు ఇస్తావు? నీకు పిల్లలు పుడితే నీ నీ రక్తం పంచుకునే బిడ్డలు అనాథలు కాకుండా నువ్వు మళ్ళీ ఇంకో పెళ్లి చేసుకోవాలంటే భరణం కట్టాలి. నువ్వు సాక్కుంటే ఈ సమస్య ఎందుకు వస్తుంది చెప్పు? నువ్వు సరిగ్గా సాక్కుంటే ఈ సమస్య ఎందుకు వస్తుంది? ఇన్ని ఆలోచనలు ఇన్ని మైండ్లు మెదడులో పెట్టుకొని ఆ వీడియోకి ఒక అతనే ఇట్లా కామెంట్ పెట్టాడు. పైగా నేను చెప్పింది ఏంటంటే బేవర్స్ అంటే పని పాట లేనోడు పెళ్లి చేసుకొని ఎట్ట పోషిస్తాడనే ప్రశ్న. అబ్బాయి పని చేసుకునేవాడైతే అమ్మాయి సరే వాడికి సంసారానికి పనికిరాకపోయినా సరే గుర్తు ఇంట్లో సర్దుకొని ఉంటుంది. వాడు సంసారానికి పనికిరాడు, పోషించను లేడు. అమ్మాయి పోషించాలి, అమ్మాయి వాళ్ళ వాళ్ళ అత్తమామని సాకాలి, వాళ్ళ కుటుంబాన్ని సాకాలి. వీడి కర్మకి పొరపాటునప్పుడు వీడు అమావాస్యకి అర్ధరాత్రికి ఏదో ఒక రోజు కలిస్తే ఒక బిడ్డ పుడితే ఆ బిడ్డను కూడా అమ్మాయే సాక్కోవాలి. ఇదే నా పాయింట్. మీ పాయింట్ అదే కదా నేను చెప్పింది. అది ఏంటంటే అన్ని లోపాలు ఇటు పక్క పెట్టుకొని నేను చెప్పిన వీడియోకి ఆపోజిట్గా మీరు క్వశ్చన్లు వేస్తే నేను ఆన్సర్ చెప్తున్నా కదా. నీకు అన్ని అనుమానాలు ఉన్నప్పుడు పెళ్ళిళ్ళు చేసుకోవద్దు అబ్బాయిలు ఎవరైనా కానీ. రేపు మా అబ్బాయి అంటారా, మా అబ్బాయి కూడా మేము ఇదే చెప్పేది, వచ్చే అమ్మాయికి మా దగ్గర ఉండొద్దమ్మా, మీరిద్దరు బయట పోయి బతకండి, అబ్బాయి ఉద్యోగం ఉద్యోగం చేస్తున్నాడు, అబ్బాయి నిన్ను పోషిస్తాడు, నువ్వు ఉద్యోగం చేసుకోవాలనుకుంటే నీ ఇష్టం అది, మీ అమ్మ మా నాన్న దగ్గర తెచ్చింది నీ దగ్గరే పెట్టుకో, మా అబ్బాయికి ఏమిద్ది మాకేమిద్ది అని మేము చెప్తాం.
మేము అప్పటికి ఇప్పటికి అదే మాట.
ఇదే మాట మీద ఉన్నాం.
ఎందుకంటే వాళ్ళిద్దరు సంతోషం కావాలి మాకు.
రేపు వాళ్ళ భవిష్యత్ రేపు వాళ్ళ భవిష్యత్తు అవసరాల కోసం ఉంచుకోమని చెబుతాం. అట్టని పుట్టింటి వాళ్ళ నుంచి దగ్గర నుంచి ఏం తీసుకోవద్దని చెప్పండి. వాళ్ళు ఎట్లా ఇస్తారు కదా, పెళ్లి చేసేయడమో గిఫ్ట్ రూపేనో ఏదో ఒకటి ఇస్తారు కదా, దాన్ని ఆ అమ్మాయి ఆ అమ్మాయి ఇష్టం అది, ఇతనికేం హక్కు లేదు అది. ఆ అమ్మాయి భద్రత ఆ అమ్మాయి ఇష్టం. ఇరువురు పక్కన అండర్స్టాండింగ్ ఉంటే ఏదైనా చేయొచ్చు. అసలు పని పాటలు లేకుండా పెళ్ళిళ్ళు చేసుకోవడం తప్పని నేను అంటున్నా. పెళ్లి చేసుకోవడం తలకాయ నొప్పిరా, పెళ్లి కాకముందు కాళ్ళ దగ్గర వేసుకుని తిరిగాం, పెళ్ళి అయిన తర్వాత బాధలు పడుతున్నాడు, ఎవరి కోసం చేసుకుంటున్నాడు పెళ్ళి? నువ్వు సమాజంలో మగపిల్లడు కాదంటారని చేసుకుంటున్నావు నువ్వు. దానికోసం ఇంకొక అమ్మాయి జీవితాన్ని బలి చేస్తావా? తప్పు కదా. వాళ్ళు ఏమైనా చేసుకోమన్నారా? మీరే వాళ్ళ ఇళ్ళ చుట్టూ తిరుగుతారు పెళ్ళికి ముందు, మా దగ్గర అయ్యండి ఇయ్యండి అని బోకర్ చేత చెప్పిస్తారు. ఆ మాటలు ఇప్పుడు చెప్పే మాటలు ముందు చెప్పండి, వాళ్ళు ఇష్టపడితే ఇస్తారు, లేకపోతే లేదు, అంతే కదా. ఇప్పుడు మీరు ఇప్పుడు నాకు చేసిన క్వశ్చన్స్ అన్నీ అమ్మాయిని చేసుకునేటప్పుడు చెప్పండి, వాళ్ళు నచ్చితే ఇష్టపడితే ఇస్తారు, లేకపోతే అగ్రిమెంట్లు రాసుకొని చేసుకోండి. ఓకేనా?
పెళ్ళికి ముందేమో అన్ని ఆస్తులు సంపాదన అన్నీ బాగుంటాయి, పెళ్ళైన తర్వాత మాత్రం ఏం ఉండదు.
నా పాయింట్ని నేను చెప్పిన పాయింట్ని అర్థం చేసుకోండి. అమ్మాయిల్లో పొరపాటు ఉంటుంది, అబ్బాయిల్లో పొరపాటు ఉంటుంది. టార్చర్ పెట్టి అమ్మాయిలు ఉన్నారు, పెళ్లి చేసుకొని పంపించింది. నేను చెప్పింది ఏంటంటే సంపాదన లేని అబ్బాయి పెళ్లి చేసుకోవటం ఎందుకు, నెంబర్ వన్ పాయింట్. సరే, తల్లిదండ్రులు పెళ్లి చేసినప్పుడు తల్లిదండ్రుల దగ్గర మద్దతు ఉందని చేసినప్పుడు తల్లిదండ్రులైనా దానికి భద్రత ఇవ్వాలి కదా అని నేను చెప్పాను. దానికి మీరేం చెప్తున్నారు? ఒక ఒకతనే ఇలా పెట్టింది, మిగతా వాళ్ళందరూ కరెక్ట్గానే పెట్టారు కామెంట్లు. అతనికి అతని ఆ కామెంట్కి నేను రిప్లై ఇవ్వకపోతే మళ్ళీ మన జాతకాన్ని వెళ్తాం. రేపు మా అబ్బాయి ఉన్నాడు, మా అబ్బాయి మ్యారేజ్ చేసుకుంటారు, తీసుకుంటారు, వాళ్ళ పుట్టింటి వాళ్ళు ఏది ఇస్తే తీసుకుంటారు. కానీ ఆ సొమ్ము అబ్బాయి దాకడు, ఆ అమ్మాయి మెల్ల సొమ్ము ఆ అమ్మాయికి ఉంటుంది. వాళ్ళు ఇచ్చిన డబ్బులు ఆ అమ్మాయి పేరు మీద డిపాజిట్ ఉంటుంది. ఎందుకంటే రేపు భవిష్యత్తులో ఆ అమ్మాయికి పిల్లలు పుడితే ఆ అమ్మాయి ఖర్చులకి, ఆ అమ్మాయి అవసరాల కోసం భర్త సంపాదన సరిపోయినప్పుడు ఆ అమ్మాయికి కావాల్సిన బట్టలు కొనుక్కోవడానికి, ఆ అమ్మాయికి అవసరమైన కొనుక్కోవడానికి మాత్రమే వాడుకుంటారు. అది ఒకవేళ ఆ పుట్టింటో ఏదైనా ఆస్తున్నా ఆ అమ్మాయి పేరు మీద ఉంటుంది. ఈ కోర్టుకి ఎందుకు వేస్తారు? ముందుగా ఎందుకు ఆలోచన చేస్తారు? ఇది ఒకవేళ వేస్తే వాళ్ళ కర్మ, ఆ శిక్ష వాళ్ళు అనుభవిస్తారు. ఇప్పుడు మేము వేసాం కోర్టుకి, మమ్మల్ని ఐదు మా అమ్మాయిని చేసుకుని నాలుగు సంవత్సరాలు వదిలేసి మేము వేయలేదుగా. అట్లా వేసేవాళ్ళు ఇటు ఉంటారు అటు ఉంటారు. వాళ్ళ గురించి కాదు చెప్పింది, నేను మంచి వాళ్ళ గురించి చెప్తున్నా.
అట్టాటి వాళ్ళని కనుక్కొని చేసుకోండి. అదే అటుపక్క అబ్బాయిలు నష్టపడితే ఇటుపక్క అమ్మాయిలు నష్టపోతారు. మీ అబ్బాయికి పెళ్లి కాలేదని వయసు పెరిగిపోతుందని అందరూ అంటున్నారని చెప్పి పని పాట లేకుండా సంపాదన లేకుండా చేస్తే వచ్చే సమస్యలు ఇవి. చేసినప్పుడు మీ దగ్గర పోషించే శక్తి ఉండాలి. లేదా వచ్చిన కోడలు నచ్చ చెప్పుకొని, అమ్మ నువ్వు ఖర్చులు నువ్వు సంపాదించుకుని ఉద్యోగం చేసుకోమ్మా, మాకెంతో కొంత మేము ఇంట్లో ఎట్లా ఇంటి ఇంటి కడుతున్నాం కదా అని అడ్జస్ట్మెంట్ చేసుకుని ఇంటి కుట్టి బయట రాకుండా చేసుకోవాలి. ఇవేమి లేకుండా చేసుకునే వాళ్ళ గురించి మేము చెప్తే ఈ పాయింట్లు లా పాయింట్లు ఈ లా పాయింట్లు అన్నీ తీసుకునే కూడా పెళ్ళిళ్ళు ఎందుకు ఆయన చేసుకోవడం ముందుగానే ఊహించుకుంటారు. అమ్మాయి వాళ్ళు బయటకు పోతే భరణం ఇవ్వాలి కట్ట, ఇవన్నీ ఆలోచన మీ దగ్గర ఉన్నప్పుడు ఇంకా పెళ్ళిళ్ళు ఎందుకు చేసుకోవడం?
ఒకటి.
ముందుగా ఇన్ని ఆలోచనలు మీకున్నప్పుడు పోషించలేము మాకు అన్నప్పుడు చేసుకోవద్దు. ఎందుకు వాళ్ళు కూడా అనుకుంటారు పెళ్లి చేసుకోకముందు హాయిగా అమ్మా నాన్న వండి పెడతాను తిన్నాము హ్యాపీగా ఉన్నాము అని మీరు అనుకున్నట్టు వాళ్ళు కూడా అనుకుంటారు. మీరు ఎందుకంటే మీరు సమాజం ప్రశ్నిస్తుందని మీరు చేసుకున్నారు పెళ్ళి, అంతేగాని మీకు అవసరమే చేసుకోవట్లా. అవసరమైతేనే చేసుకోండి. సమాజం ఏముంది, ఈ రోజులు అందరూ అలవాటు పడిపోయారు. పెళ్ళిళ్ళు చేసుకుని మళ్ళీ మా ఆస్తుల్లో భాగాలు ఇవ్వాలి, భరణాలకు వేస్తారా, కట్నాలు ఇస్తారా అంటే మీరు పిల్లల్ని వదిలే వదిలేస్తే అదే అమ్మాయి మీ దగ్గర అబ్బాయి పిల్లలు ఉంచుకోమంటే ఉంచుకుంటారు మీరు. నాకు సంబంధం లేదు నీ పిల్లలు నేను కన్నా పిల్లలు ఇద్దరం కలిసి కంట్రీ ఇద్దరు కలిసి కనుక పిల్లలకి అమ్మాయికి ఎందుకు ఇస్తున్నారు? అది నువ్వే చదువుకో, భరణం వేయకుండా నువ్వే ఆ పిల్లలు నువ్వే చదువుకొని అమ్మాయిని బొమ్మటే అమ్మాయి హ్యాపీగా వేరే పెళ్లి చేసుకుని వెళ్ళిపోయింది. నువ్వేమో హ్యాపీగా పిల్లల్ని పిల్లల్ని అమ్మాయికి వదిలేసి నువ్వు రూపాయి పెళ్ళి వేయకుండా నీ ఇష్ట ప్రకారం కోరికలు తెచ్చుకొని పిల్లల్ని కానీ నీ సావు నువ్వు చావమంటే ఇంకా అమ్మాయి ఇంకా ఆ సమాజంలో పుట్టి తల్లిదండ్రులు రానీక అన్నదమ్ములు రానీక అంటే ఈ బాధలన్నీ పడతారా? నేనేమంటానంటే ఈ ఇప్పుడు మీరు అడిగిన పాయింట్లు ముందు అమ్మాయి తల్లిదండ్రులు చెప్పండి, అట్లా చెప్పి ఒప్పించుకొని చేసుకోండి పెళ్లి. మరి అట్లా చెప్పకుండా మీరు ఎందుకు ఇటు చెప్తారు మాకు అన్ని ఆస్తులు ఉండే ఇన్ని ఆస్తులు ఉండే తక్కువ ఉంది తొకడా ఉంది బొకడా ఉంది మాకు కూర్చొని తిన జరిగిపోయింది అని ఈ ఈ మాటలు లల్లాయి లేపి వాళ్ళ అమ్మాయి తల్లిదండ్రులు మభ్యపెట్టి పెళ్లి చేసుకుంటే చేసుకుంటుంటారు. మీరు ఆశపడి ఇచ్చారు మీ అమ్మాయిని గారాబంగా పెంచుకుని, గారాబంగా కాదు తల్లిదండ్రుల సంరక్షణ పిల్లల్ని జాగ్రత్తగా పెంచుకొని అప్పచెబితే చదివిచ్చాం మా పిల్లల్ని కూడా చదివించాం, ఆ కాళ్ళ మీద ఆ కాళ్ళ మీద నిలబడేది. ముందు చెప్పాలి మీ అమ్మాయి కూడా ఉద్యోగం చేయాలి, నేను ఉద్యోగం చేస్తా, ఇద్దరం కలిసి పోషించుకుంటామని ప్లాన్ చెప్పాలి. అసలు అబ్బాయి ఉద్యోగం చేయకుండా అబ్బాయిని అమ్మాయి పోషించాలంటే ఎలా ఎంతవరకు రేటు? ఇది కరెక్టేనా? కామెంట్లు పెడుతున్న పెట్టేటప్పుడు ఆలోచన చేసి నేను చెప్పింది ఏంటంటే అక్కడ అమ్మాయి అబ్బాయిని మోసం చేసిందని కాదు, పని పాట లేకుండా కొడుకు పెళ్లి చేసి ఆ కోడలను పోషించమంటే కోడలు ఎట్ట పోషిస్తుంది ఒకటే, ఇది పాయింట్. మీరు అన్నట్టుగా పెళ్ళి అయిన తర్వాత కట్నం తీసుకోకపోతే భరణం ఎట్టిస్తాము, నువ్వు భరణం ఇవ్వాలి ముందు ఆలోచనప్పుడు నువ్వు పెళ్లి చేసుకోవడం ఎందుకు? కాంట్రాక్ట్ బేసిక్ మీద చేసుకో. ఒక సంవత్సరమే కాపురం చేస్తాను, రెండు సంవత్సరాలు కాపురం చేస్తాను, పిల్లలు పిల్లలు పుడితే ఎంత ఇస్తాను, పిల్లలు పుట్టకపోతే ఎంత ఇస్తాను అని రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు అగ్రిమెంట్ చేసుకొని ఆ పెళ్ళిళ్ళు చేసుకుంటారు. ఇంకా రాబోయే రోజులు వచ్చే ఏదే కానీ ఇవన్నీ ఆలోచన చేసుకోండి. ఊరక కామెంట్ పెట్టడంలో సరిపోదు. నీకు అవసరం లేనప్పుడు ఎందుకు పెళ్లి చేసుకోవడం? సమాజం కోసం చేసుకున్నావు. ఆ అమ్మాయి కూడా అనుకుంటుంది హాయిగా పెళ్లి కాబట్టి అమ్మా నాన్న వండి పెడుతున్నారు, నాకేమి లక్షణంగా జీవిస్తున్నా, నాకెందుకు ఈ బాధ్యతని. మీరు అనుకున్నట్టు ఆడపిల్లలు కూడా అనుకుంటారు. పెళ్లి కాకముందు కాళ్ళు ఎగరేసుకుంటారు, వాళ్ళు కూడా పెళ్లి కాకముందు హ్యాపీగా కావాల్సిన గుడ్లు కొనుక్కొని తల్లిదండ్రుల దగ్గర బాగా గారాబంగా పెరుగుతారు. అన్న పెళ్లి కాకముందు ఇంట్లో అన్న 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 తమ్ముడు ఏమన్నా అక్క అక్కనైనా చెల్లెలనైనా ప్రేమగానే చూసుకుంటారు. పెళ్ళి అయిన కానీ వాళ్ళు కొంచెం దూరం పెడతారు తల్లిదండ్రులైనా ఎవరైనా. అది గుర్తుపెట్టుకోండి. మీరు ఎలా ఆలోచన చేస్తారో వాళ్ళు ఆలోచన చేస్తారు. అందుకని మీరు ఈ పాయింట్లు నా దగ్గర చెప్పారు కదా, ఈ పాయింట్ అని పెళ్లి చేసుకున్న అమ్మాయి దగ్గర ముందు చెప్పి ఒప్పి వాళ్ళు ఒప్పుకుంటే చేసుకోండి. ఓకేనా? Okay, bye, thank you.